కాబట్టి ఇక్కడ పాలనా వ్యవస్థలో పనిచేస్తున్నప్పుడు what authority, ఏ అధికారంతో మనం చేస్తున్నాము అనేది ఇక్కడ మనం చూసుకోవాల్సి ఉంటుంది. అయితే ప్రభుత్వం ఇప్పటి వరకు బీసీ కమిషన్కు మీరు కులగణన చేయండి అని చెప్పేసి స్పష్టమైన ఆదేశాలు రాలేదు. ఆ బాధ్యత మీకు భవిష్యత్తులో ఇస్తే చాలా సంతోషం. మీ యొక్క డెడికేషన్ చైర్మన్ గారు కానీ, గౌరవ సభ్యులు, మెంబర్ సెక్రటరీ గారు, అదేవిధంగా people's committee and caste census సభ్యులు కూడా సుదీర్ఘంగా దాని పట్ల వాళ్ళ యొక్క అనుభవాల్ని క్రోడీకరించి చర్చలు జరిపి ఎన్నోసార్లు మీటింగ్లు మా ఆఫీసులో పెట్టుకొని అనేక రకాల అంశాలను మీ ముందుకు తీసుకొచ్చాం. ఆ ప్రయత్నము ఖచ్చితంగా సఫలీకృతం కావాలని కోరుకుంటున్నాం. ప్రభుత్వం ఏమో ఇంత ప్రధానమైన అంశం పట్ల పెద్దగా ఆసక్తి చూపుతున్నట్టుగా కనిపించడం లేదు. అది ప్రభుత్వం దాని మీద స్పష్టమైన వైఖరిని తీసుకురావాల్సిన అవసరం ఉంది. అది చాలా వేగంగా స్పందించవలసిన అవసరం ఉంది. కాలయాపన చేస్తే ఈ చర్చలకు కానీ మనం చేస్తున్న ప్రయత్నానికి కానీ పెద్దగా విలువ లేకుండా పోయేదే ప్రమాదం ఉంది. కాబట్టి ఇది ఎన్నికలు ఏదైతే కులగణన చేయకుండా ఎన్నికలు జరిపితే ఏదైతే నష్టపోయిన వర్గాలు చట్టసభలో లేదా స్థానిక సంస్థల్లో ప్రాతినిధ్యం కలిగే, అంటే కొన్ని వేలాది మంది ఆ ప్రాతినిధ్యాన్ని కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ కులగణన జరిపిన తర్వాతనే ఈ రాష్ట్రంలో స్థానిక ప్రభుత్వాల ఎన్నికలు జరపాలని చెప్పేసి people's committee and caste census మా కమిటీ స్పష్టంగా మీకు మా సీనియర్ సభ్యులు, అనుభవజ్ఞులు అందరూ కూడా చెప్పారు. ఇది చేయకుండా ముందుకు వెళ్తే ఖచ్చితంగా మా కమిటీ ప్రత్యక్షంగా మా సామాజిక వర్గాలను, ఇతర అనేక సంఘాలను, కుల సంఘాలందరినీ కలుపుకొని అది సాధించడానికి ప్రభుత్వం మీద అనేక రకాల పోరాటాలు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు చైర్మన్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.